Welcome to SN Channel. ప్రభుత్వ ఉద్యోగులను మరోసారి మోసం చేసేందుకే UPS అని ఎన్ఎంఓపిఎస్ సెక్రటరీ జనరల్ సీతాప్రజ్ఞ. కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 1 నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయడం ఉద్యోగులను మోసం చేయడమేనని National Movement for Old Pension Scheme Secretary General Sita Pragna తెలిపారు. UPS విధానం రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. శనివారం ఆయన ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి కల్వా శ్రీకాంత్, ట్రెజరర్ నరేష్ గౌడ్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల నుంచి కాంట్రిబ్యూషన్ వసూలు చేసి పింఛన్ అమలు విధానం చేయడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు చెప్పారు. కొత్తగా అమలు చేసే UPS విధానంతో ఇప్పటివరకు కేంద్ర, రాష్ట్ర ఉద్యోగాల కాంట్రిబ్యూషన్ రూపంలో ఎన్పిఎస్ ట్రస్ట్ ద్వారా జమ అయిన 10,50,000 కోట్లు నిధులు కార్పొరేట్ చేతులకు వెళ్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం మరోసారి ఉద్యోగుల సంక్షేమం, కుటుంబ సామాజిక భద్రత ఆలోచించకుండా కేవలం స్టాక్ మార్కెట్ ద్వారానే ఉద్యోగుల భవితాన్ని నిర్ణయించే UPS విధానం సరికాదని, రాజ్యాంగం ఆర్టికల్ 21 ద్వారా కాంట్రిబ్యూషన్ లేని పింఛన్ ఒక హక్కు ఉందని గుర్తు చేశారు. UPS పింఛన్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.